అందరికీ నమస్కారం. ఖైదు అనే సినిమా నవంబర్ 28వ తారీఖున థియేటర్లోకి వస్తుంది. దీన్ని ప్రొడ్యూస్ చేసింది మేకా రామకృష్ణ గారు. మేకా రామకృష్ణ గారి గురించి క్లుప్తంగా కొంత చెప్తాను. ఆయన నేను కలిసి ఎంఏ థియేటర్ ఆర్ట్స్లో ఇద్దరం క్లాస్మేట్స్. తర్వాత ఇద్దరం కలిసి ఒకేసారి డిస్కంటిన్యూ చేసాం. మళ్ళీ ఇద్దరం కలిసి ఒకేసారి మళ్ళీ సెకండ్ ఇయర్ జాయిన్ అయ్యాం. అంతేకాకుండా ఇంకా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, నేను ఋతురాగాల్లో శ్రీధర్ అనే క్యారెక్టర్ ఫస్ట్ బంచ్లో చేసినప్పుడు, చిన్నప్పుడు చేసిన శ్రీధర్ క్యారెక్టర్ పెద్ద అయిన తర్వాత ఆయనే చేశారు, మేకా రామకృష్ణ గారు. Is a very intense and very good artist and very good human being. Basically ఆయనకి చాలా ప్యాషన్ ఎక్కువ యాక్టింగ్ పట్ల, ప్రొడక్షన్ పట్ల. అలాగే ఆయన ప్రొడ్యూస్ చేసినప్పుడు టెలివిజన్కి ఒక సీరియల్కి అందులో కూడా నేను నటించాను. అలాంటి వ్యక్తి ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసి ఓ మంచి సస్పెన్స్ థ్రిల్లర్ని మీ ముందుకు తీసుకొస్తున్నాడు with very good interesting technicians. This is written and directed by Prakash Pulijala. తర్వాత కెమెరా వచ్చి సాయి గారు, అలాగే ఎడిటింగ్ వెంకటేష్ వేముల గారు అండ్ స్టంట్స్ దేవరాజ్ గారు. దీనికి మ్యూజిక్ వచ్చి ఎస్ఎన్ నజీర్ గారు, అలాగే పాటలు రవివర్మ ఆకుల. మంచి టెక్నీషియన్స్తో ఓ మంచి ప్రోడక్ట్ని మీ ముందుకు తీసుకొస్తున్నారు మా మేకా రామకృష్ణ గారు. ఆయనకి ఈ కథ బాగా నచ్చి ఈ థ్రిల్లర్ని, సస్పెన్స్ థ్రిల్లర్ని మీ ముందుకు ప్రజెంట్ చేస్తున్నారు నవంబర్ 28వ తారీఖున. సో అందరూ వచ్చి థియేటర్స్లో ఈ సినిమా చూసి మన ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I'm wishing all the best to the entire team, but especially to మా మేకా రామకృష్ణ గారు. మేకా రామకృష్ణ గారు, ఆల్ the very best.